నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sherma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, ఆ, తలకి నూనె పెట్టుకునేటటువంటి విధానం గురించి ఒక్కసారి మాట్లాడుకుంటే, అంటే ఇవాళ రేపు ఎవరు పెట్టుకోవట్లేదేమో కానీ <laughs> పెట్టుకోవాల్సిన పరిస్థితి కనుక వస్తే కనుక ఆ, ఏ ఏ రోజుల్లో పెట్టుకోవాలి అనేది ఒక డెఫినెట్ గా ఒక డౌట్ ఉంటుంది. ఎందుకంటే సండే ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు అన్న విషయం తెలిసిందే అందరికీ. కానీ మిగతా రోజుల్లో కూడా ఆ, ఏ ఏ రోజుల్లో పెట్టుకోవచ్చు, ఏ ఏ రోజుల్లో పెట్టుకోకూడదు అనేది ఒక్కసారి వివరిస్తారా?
తప్పకుండా అమ్మా. వాస్తవానికి ఈ సబ్జెక్టు అంటే ఈ క్వశ్చన్ అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే కొంతమంది మీరు అన్నట్టుగా తలకు నూనె అనేటువంటిది పెట్టుకోవడం లేదు, ఇవాళ రేపు అంత ఫ్యాషన్ అయిపోయింది కనుక.
అసలు ఎవ్వరు అసలు నూనె పెట్టుకుని మొహాలే కనపట్టలేదు.
<laughs>
నువ్వు పెట్టుకుంటున్నావు అబ్బాయి? నువ్వు నూనె పెట్టుకో.
లేదు, <laughs>
కెమెరామెన్ అడిగితే లేదు. ఎవరిని అడిగా అసలు నూనె పెట్టుకున్న మొహమే లేదు అసలు.
నేను కూడా పెట్టుకోను, అప్పుడప్పుడు పెట్టుకోను,
<laughs> నేను కూడా
రేరు. <laughs> అయితే పర్వాలేదు.
రైట్
ఇక్కడ ఏమిటి అంటే కొన్ని కొన్ని విషయాలలో శని భగవానుడు ఎవరి జాతకంలో అయితే నీచబడుతూ ఉండడం జరుగుతుందో, అంటే ఎనిమిదవ స్థానంలో కానీ లేదా లగ్నంలో కానీ, వారి యొక్క లగ్నము తులా అయిన శని అక్కడ ఉచ్చబొందేటువంటి పరిస్థితి, లేదా ఒకవేళ మేష లగ్నము అయితే అక్కడ శని నీచబడేటువంటి పరిస్థితి, ఒకవేళ కర్కాటకంలో శని భగవానుడు ఉన్నా కూడా తన పవరు కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది కొన్ని కొన్ని స్థానాలలో.
నీచబడతారు,
కనుక అసలు కొబ్బరి నూనె కానీ, అసలు నూనెకు సంబంధించి ఇంట్లో కూడా ఇప్పుడు మరొక వీడియో ఉంది, అది చెప్తాం మనం. ఇంట్లో కూడా ఎప్పుడు దీపారాధన చేసేటువంటి నూనె కానీ వంట నూనె కానీ కంప్లీట్గా మొత్తము కూడా అయిపోయేటువంటి విధంగా ఎప్పుడు చూసుకోవద్దు, స్టాక్ ఉంచుకోవాలి, విన్నారా?
ఉంచుకోవాలి ఎప్పటికప్పుడు.
కనుక మరి ఈ యొక్క నూనె పెట్టుకోవడంలో కూడా మరి ఇంతటి విషయం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది, విన్నారా? ఎందుకంటే శరీరానికి సంబంధించింది కనుక ఇప్పుడు మనం ఏ విధంగానైతే ఇక్కడ పాపడ సింధూరం ధరిస్తూ ఉంటామో దాని వలన సౌభాగ్యం ఎట్లయితే ఉంటుందో ఆడవారికంటే భర్తల ఆయుష్ స్థానంగా పరిగణనలోకి చెప్పేటువంటి విషయం కనుక మరి ఈ యొక్క నూనె ఏ రోజు పెట్టుకుంటే మంచిది, ఏ రోజు పెట్టుకోకుంటే మంచిది కాదు అనేటువంటి విషయాన్ని ఒకసారి చూసుకున్నట్టయితే మున్ మనకు ముఖ్యంగా వచ్చేది సోమవారం. ముందుగా సోమవారం రోజు ఈ యొక్క తలకు ఆయిల్ రాసుకోవడం వల్ల మనకు మనస్సులో ప్రశాంతత కావచ్చును, కాస్త బ్రైట్నెస్ పెరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఆ రోజే నూనె రాసుకున్నటువంటి రోజే కాకుండా దినదిన అభివృద్ధి లాగా దాని వలన ఆ విధమైనటువంటి ప్రతిఫలం రాబోతూ ఉన్నది. మంగళవారం రోజు ఈ యొక్క నెత్తికి నూనె పెట్టుకోవడం చేత దుఃఖము అనేటువంటిది ఎప్పటికీ పోకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది, పెరగడమే.
పెరుగుతుందా?
ఇక బుధవారం రోజున ఈ యొక్క తలకు నూనె ధరించినట్టయితే సౌభాగ్యము బాగుంటుంది అని చెప్పి మనకు రహస్య పరిహార శాస్త్రంలో చెప్పడం.
బుధవారం.
ఇక గురువారం రోజు ఈ యొక్క తలకు నూనె రాయడం వలన సౌభాగ్యము ఉండదు అని చెప్పడం జరుగుతుంది.
అరే
ఇంకా శుక్రవారం రోజు నాడు తలకు నూనె రాసుకోవడం చేత ప్రతి పనిలో కూడా నష్టం వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
శుక్రవారం రాసుకోకూడదు.
ఇప్పుడు ఇక్కడ కొందరు ఎందుకు ఎప్పుడు నాకు నష్టమే వస్తూ ఉన్నది, లేదా నాకు ఎప్పుడూ వెళ్ళేటువంటి పనిలో ఆటంకాలు వస్తూ ఉన్నాయి, తరచూ మా భర్తకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి.
అవును
మరికొందరు చక్కగా సాయంకాలం ఆయిల్ రాసుకొని ఈ ఆయిల్ని తీసి కాళ్ళకు రాసుకుంటారు. నేను వేరే వీడియోలో కూడా చెప్పి ఉన్నా, విన్నారా?
అవును అవును అట్లా రాయకూడదు కదా, మిగిలిన ఆయనలో కాళ్ళకి చేతులకి రాసేసుకుంటాం.
మహాదరిద్రం. నేను చూసిన కొందరిని, విన్నారు అట్లా ఆడ అంటే ఆడవారు సాయంకాలం పూట అరుగుల మీద కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ చక్కగా ఆయిల్ రాసుకుంటూ ఉంటారు. అంటే ఏజ్డ్, వయసు అయిపోయిన మళ్ళీ వారు కొంత ముసలివారు, వాళ్ళు అట్లా కూర్చొని రాసుకొని, లేదా ఈ కాలంలో అయినా కూడా కొందరు ఎట్లా అంటే అంటే ఒక థర్టీ ఫైవ్ క్రాస్ అయినటువంటి వారు కూడా ఇట్లా చేయరాదు, మంచిది కాదు. ఇక శనివారము రోజు ఈ యొక్క తలకు ఆయిల్ రాసుకోవడం వల్ల శనివారం రోజు సంపద మరియు బుద్ధి పెరిగేటువంటి ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే శని అధిపతి కనుక మంచి పరిస్థితి ఉంటుంది. ఇక లాస్ట్ ఆదివారం. ఆదివారం రోజున మనకు తలకు నూనె రాసుకోవడం వల్ల మంచిది కాదు అనేటువంటి విషయం ఖచ్చితంగా కూడా అందరికీ తెలిసింది.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఆదివారము తను వారం, తను అంటే శరీరం, సూర్యుడు అధిపతి ఎప్పుడైనా కూడా. ఇక ధనానికి అధిపతి గురువు, ధనానికి అధిపతి గురువు. అదేవిధంగా వివాహ అధిపతికి వచ్చేసి మనకు శుక్రుడు అవుతాడు, చంద్రుడు అవుతాడు. ఇట్లా ఈ యొక్క ఆదివారం రోజున మీరు ఎప్పుడు తలకు నూనె రాసుకోవడం చేత, వాస్తవానికి ఆదివారం కూడా మనము క్షురకర్మలు చేసుకోవద్దని కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది.
అవును, కటింగ్స్ అవి చేయించుకోకుండా పార్లర్స్కి వెళ్ళకుండా,
కానీ ఆదివారం ఫుల్ బిజీగా ఉంటుంది. అది ఎవరి పరిస్థితి వారిది కనుక
అందుకే మారిపోయింది. ఇవాళ రేపు మనం చూసుకుంటే రకరకాల కష్టాలు రావటం, రకరకాల ఇబ్బందులు ఫేస్ చేయడం అని అంటే ఈ లైఫ్ స్టైల్ మారిపోయింది డెఫినెట్ గా. ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ వేరేలాగా ఉండే లైఫ్ స్టైల్ ఇప్పుడు వేరేలాగా ఉంది.
ఖచ్చితంగా ఎవరి పరిస్థితి వారే అనుభవించేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మీరు చేసేది తప్పకుండా మీ పిల్లలకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ వస్తుంది అది తిరిగి హండ్రెడ్ పర్సెంట్. కనుక ఆదివారం అనేటువంటిది పనికిరాదు. ఆ రోజు కూడా నూనె పెట్టుకోవడం చేత కాస్త వ్యాధి సోకేటువంటి పరిస్థితి కానీ వ్యాధులు ఎక్కువ కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. ఈ యొక్క కొబ్బరి నూనెకే మరి అంతటి ప్రాధాన్యం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఎందుకు అంటే ఇది మనకు ఒక మనిషి మీద ప్రయోగానికి కూడా ఈ యొక్క కొబ్బరి నూనెను వాడతారు హండ్రెడ్ పర్సెంట్.
ఖచ్చితంగా. అయ్య బాబోయ్, ఓ
ఒక మనిషిని మన వైపుకు మలుచుకునేటువంటి సందర్భాల్లో అవును, ఒకటి మూలిక ఉంటుంది, ఒక లిక్వి ఆ మూలిక ఇప్పుడు పేరు అద్దు ఇందులో.
ఎట్లా అండి కొబ్బరి నూనె ఎట్లా వాడతారు?
ఆ మూలికను సేకరించి దానిని చక్కగా కూడా మన ఒక పొడిలాగా చేసి దానిని యొక్క కొబ్బరి నూనెలో కలిపి భార్యకు ఇవ్వాలి, భర్తకు రాయమని చెప్పి.
నో,
ఒకవేళ భార్య తన భర్తకు ఆయిల్ రాసి మనం ఇచ్చినటువంటి ఆ యొక్క మూలిక, మనము అంటే నేనని కాదు, ఉదాహరణ చెప్తున్నా.
మీరెవరు
నేను ఎందుకంటే నేను చూసి ఉన్నాను ఒక వద్ద, సరే అని చెప్పి అనుకున్నా, మనం చూసినాము సపరేట్గా ఊరుకున్నాం.
ఇస్తారు అనుకున్నారు, ఎవరు
అది మన సబ్జెక్ట్ కాదు, మనకు అవసరం లేదు.
రైట్.
ఇంకా తన భర్తకు రాయడం జరిగింది.
అలా భార్య తల తలకు ఆయిల్ రాస్తే
అప్పటి నుండి తన భర్త అంటే తన భర్త చెడు మార్గంలో వెళ్ళేటువంటి త్రోవలో ఉన్నాడు, మార్చుకునేటువంటి ప్రయత్నంలో మనం అక్కడ సహాయం చేశాం అంతే.
మార్చుకునే ప్రయత్నంలో అలా
ఇది మంచి పనే ఇది. ఇంకా వేరే నేను వేరే అమ్మాయిని ఇష్టపడుతున్నా, ఆ అమ్మాయి నాకు కావాలి అని కానీ, లేదా మరొకటి మరొకటి అంటే అది అధర్మం కాదు, ధర్మంగా పని అవుతుంది ఖచ్చితంగా కూడా.
రైట్ రైట్.
ఇక్కడ రెండు వేల నాకు తెలిసి పదకొండులో వివాహం అయింది. స్టిల్ ఇప్పటికీ పిల్లలు లేరు వాళ్ళకు, ఇప్పటికీ పిల్లలు లేరు.
అయ్యో,
ఇక పిల్లలు లేరనా లేదా ఇక మరొకటో అతడు వేరే అమ్మాయిని ఇష్టపడడం కానీ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకునేటువంటి పరిస్థితికి వెళ్ళినటువంటి సందర్భాలు. ఇక ఇక తల్లి ఇక అన్నయ్య అని చెప్పి కాస్త బాగా ఇబ్బంది పడ్డటువంటి సందర్భము ఇట్లా జరిగింది. వారికి ఏదో సహాయం చేయడం జరిగింది వేరే వారి ద్వారా నుండి కనుక. ఎందుకంటే దాని వలన ఇప్పుడు చూడండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ కింద కామెంట్స్ కూడా వస్తవి నిజమే ఇది అని చెప్పి.
బయటకు వచ్చారండి అందులో నుంచి?
ఎందుకంటే ఉంది ఇట్లా
అందులో నుంచి బయటకు వచ్చారా అతను?
ఇప్పుడు ఉంది అంతే.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలండి. నమస్తే.
మహాదేవ్.